నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. కీర్తనలు తొంభై ఒకటో అధ్యాయము పదో వచనము.
Shall we pray అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమాన్ని వీక్షించడానికి, పాల్గొనటానికి వచ్చిన మీకు, ఆన్లైన్కి వచ్చిన మీకు ప్రభు పేరిట శుభములు తెలియచేస్తూ ఉన్నాను. తొంభై ఒకటవ కీర్తన పదో వచనము. అసలు తొంభై ఒకటో కీర్తన అంతా చదువుకుంటే చాలా బాగుంటుంది. ప్రతిసారి ప్రతిరోజు ఒకసారి అన్నా చదువుకుంటే మీకు ఆశీర్వాదం అని మీకు మనవి చేస్తూ, పదో వచనములో ఏ అపాయము మీ యొద్దకు రాదు, ఏ తెగులును మీ గుడారము సమీపించదు. ఏ అపాయము, ఏ తెగులు. పరిశుద్ధుడ ప్రభ, మీకు వందనాలు, స్తోత్రాలు. No danger will come to you, no pestilence will come near your tent. ప్రభా, ఏ అపాయము మా యొద్దకు రాదని నువ్వు అభయమిస్తున్నావు. రెండవది, ఏ తెగులు కూడా మా గుడారము సమీపించదు. ప్రభా, ఏ అపాయము మా యొద్దకు రాదు అని చెప్పినప్పుడు ఆ మాట మేము నెరవేర్పు చూడకముందు అదే కీర్తన ఒకటి రెండు వచనాల్లో ప్రభా రాయబడిన మాట మేము జ్ఞాపకం చేసుకుని, ప్రభా నీ సింహాసనము నీ నీడలో మేము విశ్రమించిన ఎడల, మేము నీ నీడలో విశ్రమిస్తే తప్పించి మాకు ఈ ఆశీర్వచనాలు నెరవేరవు. ఏదో మా ఇష్టం వచ్చినటువంటి రీతిలో లోకానుసారంగా బ్రతుకుతూ నీ కట్టడలను అనుసరించకుండా మాకొచ్చిన ఆదాయములను మా ఇష్టాని రీతిలో మేము ఖర్చు పెట్టుకుంటూ, మా నోటికి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుకుంటూ, మా హృదయాల్లో పుట్టినటువంటి తలంపుల ప్రకారంగా మేము నడుచుకుంటూ, పాపములు చేసుకుంటూ ఏ అపాయము మా దగ్గరికి రాదు అని మేము చెప్తున్నామంటే అది విర్రవీగిపోయి గర్వం బట్టి మేము చెప్తున్నాం, కానీ నీ బట్టి మా దగ్గరికి ఏ అపాయము రాదని చెప్పలేకపోతున్నాం. అది మేము గ్రహించలేక గ్రహించుకోలేక it is out of boastful pride that we are saying these kind of statements. అందుకే మమ్మల్ని క్షమించమని, ఏ అపాయము మా దగ్గరకు రాకుండా ఉండాలంటే నీవు మాకు ఆశ్రయము. నీ నీడలో మేము బ్రతుకుతున్నాం, నీ సింహాసనం వెద వెనక మేము దాక్కుంటున్నాం. నువ్వు మాకు ముందుంటున్నావు. నువ్వు మాకు ముందుంటున్నావు అంటే మీ వెనకతలు మేము ఉంటున్నాం, కానీ నాకు నేనే ఉంటున్నాను అని అనుకోవటానికి లేదు. నో నో. అహము గర్వంతో ఉన్నటువంటి వారికి ఈ ఈ వాగ్దానము నెరవేర్పు చూడలేరు. అందుకే ప్రభా, ఈ వాగ్దాన నెరవేర్పు చూడాలంటే తప్పకుండా నిన్ను మా ఆశ్రయ దుర్గముగా మేము ఏర్పరచుకుని యేసు ప్రభుల వారి రక్తమును మేము ఆశ్రయించి అప్పుడు మేము ఏ అపాయము మా దగ్గరికి రాదని, ఏ తెగులు మా గుడారము సమీపించదని ప్రభా నువ్వు చెప్పిన మాట. మా గుడారము అనగా ప్రభా, పాత నిబంధనలో వారు యుద్ధాలకు వెళ్ళినా అబ్రాము, ఇస్సాకు, యాకోబులు గుడారాల్లో ఉండేవారు. కానీ ఈ దినాల్లో మేము గుడారాల్లో లేము. మా గుడారం అంటే ఇదిగో మా శరీరమే గుడారము. ఇది టెంపరరీ. ఒక డెబ్బై సంవత్సరాలు, ఎనభై సంవత్సరాలు మేము బ్రతికినంత వరకు ఈ గుడారంలో మేము జీవిస్తూ ఉన్నాం. కనుక ఏ తెగులు కూడా మా శరీరం దగ్గరికి రాదు. నాకు జ్ఞాపకం ఉంది ప్రభా, కోవిడ్ వైరస్ వచ్చినప్పుడు ప్రభా మేము టెస్ట్ చేసుకుంటే నా భార్యకి పాజిటివ్ వచ్చింది, నాకు నెగిటివ్ వచ్చింది. ముట్టకూడదు, కూడదు కూడదు అని భార్యాభర్తల మధ్యలో సంబంధాలు ఏర్పాటు చేసేది, సంబంధాలు విడగొట్టేది గవర్నమెంట్ కాదు, నువ్వు. అందుకే నా భార్య తలను నేను నా ఛాతి మీద మోపుకుని, నా చేతులతో నాయన తన తలను పట్టుకుని ఇలా కౌగిలించుకుని, చనిపోతే ఇద్దరం చనిపోతాం ప్రభా, బ్రతికితే ఇద్దరిని బ్రతికించు, లేకపోతే తనకు ఏమన్నా అయితే నేను తట్టుకోలేనని ప్రార్థన చేస్తే ఆశ్చర్యకరంగా మరుసటి రోజు ప్రభా నాకు పాజిటివ్ వచ్చింది, తనకు నెగిటివ్ వచ్చింది. తర్వాత నాయన నీకు తెలుసు, నన్ను ఐసీయూలోకి పెట్టిన మూడు రోజుల తర్వాత అపవాది నన్ను తీసుకువెళ్ళటానికి తీసుకువెళ్ళిపోవటానికి ప్రయత్నించిన ఏ అపాయం కూడా నా దగ్గరికి రానివ్వలేదు నువ్వు. నాయన జయించి బయటకు వచ్చిన తర్వాత ఎవరు ఏ రకమైనటువంటి తెగులుతో బాధపడుతున్నా వారి కొరకు ప్రార్థన చేస్తే వారు స్వస్థతను పొందారు. కనుక ఇదిగో ఒక మారు మరలా ఈ కోవిడ్ వైరస్ సోకిందని ఇంచుమించు ఒక ఐదు వందల మంది మా దేశంలో చనిపోయారని మేము విన్నాం. ఆ భయము మమ్మల్ని మమ్మల్ని ముట్టనివ్వకుండా ఈ ఈ మాటలు నాయన నా స్వరము వింటున్నటువంటి వారికి మీ ప్రొటెక్షన్ కావాలి. నా సంఘము ప్రభా, నా పట్టణము, నా రాష్ట్రము, నా దేశము ప్రభా నీ సంరక్షణలో ఉండునుగాక. ఈ వైరస్ సోకకుండా తాకకుండా నువ్వు కాపాడమని, నీ అగ్ని కంచి నా దేశం మీద ఉంచమని, నీ కొరకు మమ్మల్ని ఆయుత్తపరుచుకోమని మా ప్రభువు రక్షకుడు Jesus Christ వారి నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.